Hello, welcome back. ఈరోజు మనం ఒక వినూత్నమైనటువంటి ఒక అంశాన్ని మనం మాట్లాడుకుందాం. రాజస్థాన్లో ఎక్కువగా కోటలు ఉంటాయి, ఆ విషయం మనకు తెలుసు. అప్పుడు రాజపుట్ రాజపుటాన్ అంటారు కదా, ఆ రాజపుత్రులు పాలించినటువంటి నేల. మరి ఏ రాష్ట్రంలోనూ లేనటువంటి అన్ని కోటలు రాజస్థాన్లో ఎందుకున్నాయి? ఇప్పటికి కూడా నిలిచి ఉన్నాయి, చాలా చక్కగా ఉన్నాయి. ఏంటి కారణం ఏంటి అసలు, ఆ రాష్ట్రం ప్రత్యేకత ఏంటి ఈ విషయంలో అనేది తెలుసుకుందాం. ముఖ్యంగా చూడండి, ఎన్ని కోటలు ఉన్నాయి మొత్తం రాజస్థాన్లో చూస్తే రెండు వందల యాభై నుంచి రెండు వందల ఎనభై నాలుగు కోటలు ఉన్నాయి, చిన్నవి పెద్దవి అన్నీ కలిపి ఏమండి. మరి రాజపుత్రులు ఎందుకని వీటిని ఎక్కువ నిర్మించారు అంటే, వాళ్ళు స్ట్రాటజిక్గా డిఫెన్స్ కోసం అని చెప్పి శత్రురాజును రక్షించుకుంటానికి, అలాగే తమ వైభవాన్ని ప్రదర్శించటానికి, తమ కళల మీద తమకున్న ప్రేమని, తర్వాత తమకున్న మరి సంపదని మరి చూపించటానికి కూడా ఇవి కట్టినట్టుగా మనకు తెలుస్తుంది. ఎందుకంటే కొన్ని కొన్ని కోటలు చూస్తే కొన్ని ఊర్లులాగే ఉంటాయి, అంతా ఉంటాయి అన్నమాట, అంతంత పెద్దగా ఉన్నాయి కొన్ని కొన్ని కోటలు. ముఖ్యంగా చూడండి, రణకుంభ మేవాడిని పాలించినటువంటి రాజు, ఆయన మొత్తం అన్నమాట ఒక ఆయన డొమినియన్లో ఇప్పుడు చూస్తే ఆయన పాలించిన దాంట్లో చూస్తే ఆయన ఒక్కడే ముప్పై రెండు కోటలు కట్టించాడట. ఆయన డొమినియన్లో మొత్తం ఆయన పాలించినటువంటి ఆ ప్రదేశం అనుకుందాం. అప్పుడు ఎనభై నాలుగు కోటలు ఉంటాయి అక్కడ, దాంట్లో ముప్పై రెండు ఈ రణకుంభ అని ఆయన కట్టించాడు. అంటే చూడండి, అలాంటి కోటలు కట్టడంలో వారికి ఎంత శ్రద్ధ ఉందో. ఎక్కువగా అనమాట మరి పెద్ద పెద్ద కోటల్ని కట్టారు, మధ్య రకం కోటలు ఉన్నాయి, కొన్ని చిన్న చిన్న రకాలు ఉన్నాయి. అయితే ఎక్కువగా స్టోన్తో కట్టడం వల్ల ఎక్కువ నిలిచి ఉన్నాయి ఇప్పటికి. తర్వాత ఇంకోటి ఏంటంటే చూడండి, మీరు ఎక్కువగా వినే ఉండొచ్చు పేర్లు, చిత్తోడ్గఢ్, కుంభల్గఢ్, జైసల్మేర్, అమేర్, ఇలాంటివి ఇంకా చాలా ఊర్లలో అనమాట బ్రహ్మాండమైన కోటలు కట్టారు. చాలా వరకు వరల్డ్ హెరిటేజ్ సైట్స్గా మరి అవి ప్రసిద్ధి పొందినవి. యునెస్కో వారు కూడా వాటిని సంరక్షిస్తూ ఉన్నారు. తర్వాత మంచి ఆర్కిటెక్చర్ని దాంట్లో పొందుపరిచారు. ఎక్కడెక్కడ మంచి మంచి ఆర్టిస్టులను తీసుకొచ్చి ఆర్ట్ని పొందుపరిచారు, ఆర్కిటెక్చర్ని, మంచి డిజైన్స్ని లోపల ఇవన్నిటిని అనమాట మంచి కళలు పోషించారు వాళ్ళు.
అలాంటి ఒక మరి వాతావరణంలో రాజస్థాన్లో ఇంకోటి కోటలు ఉన్నాయి. ఓకే, ఎవరైనా శత్రురాజులు వచ్చినప్పుడు అనమాట మిగతా చోట్ల జరిగింది ఏమిటి అయ్యా అంటే కోటల్ని అక్కడ ఉన్నటువంటి మంచి మంచి వాటిని ధ్వంసం చేశారు చాలా మటుకు ఇతర రాష్ట్రాల్లో చూసుకుంటే కోటల విషయంలో. కానీ రాజస్థాన్లో ఏంటంటే వాళ్ళకి గిట్టని రాజు ఎవరైనా ఉన్నా రాజపుత్రుల్లోనే ఒకరికొకరికి చాలామంది పడేది కాదు. వాళ్ళకి క్లాన్ లాయల్టీ ఎక్కువ అన్నిటికంటే కూడా. వాళ్ళ క్లాన్కి సంబంధించి ఏదైనా గొడవలు వస్తే వేరే క్లాన్ మీద దండెత్తడం అలాంటివి ఎక్కువ ఉండే వాళ్ళకి. దానివల్లనే చివరికి ఇన్వేడర్స్ సందు చేసుకొని రాగలిగారు ఇండియాలో. మరి అలాంటప్పుడు ఏం చేసేవాళ్ళంటే ఇతర శత్రురాజుల మీద దండెత్తినప్పుడు అక్కడ మంచి కోటలు ఉంటే ఆ కోటని వీళ్ళు ధ్వంసం చేసేవాళ్ళు కాదు. ఎందుకంటే వాళ్ళు కూడా ఎంత కష్టపడి కట్టించారు కదా శత్రురాజులు. దాన్ని మరి ఆర్ట్ని కానీ దాన్ని కానీ సంరక్షించాలనే ఉద్దేశంతోనో దేనితోనో కానీ ఆ శత్రురాజులు ఓడించి ఆ ప్రదేశాన్ని తీసుకునే వాళ్ళు తప్ప వాళ్ళు కట్టినటువంటి కోటల్ని ధ్వంసం చేసేవాళ్ళు కాదట. అదొక ప్రత్యేకత రాజస్థాన్లో. అందుకే కోటలన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయి, ఇప్పటికీ ఇంటాక్ట్గా ఉన్నాయి. చాలా కోటలు త్రీ స్టార్ హోటల్స్గా, ఫైవ్ స్టార్ హోటల్స్గా, అలా స్టార్ హోటల్స్గా కూడా కొన్ని మనగలుగుతున్నాయి ఈ రోజుకి. తర్వాత అతిపెద్ద కోట మరి ఎక్కడుందంటే మీరు తెలుసు, చిత్తోడ్గడ్డు, కుంభల్గడ్డు చాలా పెద్దవి. ఒక ఊరు ఒక ఊరులు ఒక ఊళ్ళకు ఊళ్ళే ఉన్నట్టుగా ఉంటాయి లోపలికి వెళ్తే అనమాట, అంతే పెద్దవి అనమాట. మొట్టమొదట కట్టింది ఎక్కడ అసలు ఈ కోట రాజస్థాన్లో అంటే హనుమాన్ ఘట్ అనే చోట అనమాట. పదిహేడు వందల సంవత్సరం, క్రీస్తు శకం పదిహేడు వందలు లేదా ఇప్పుడు సామాన్య శకం అంటున్నాం కదా, అప్పుడు పదిహేడు వందల్లో కట్టారు. ఎవరు? భూపత్ సింగ్ అని చెప్పి అప్పుడు ఆయన కట్టాడు. ఓకే, తర్వాత పదిహేడు వందల సంవత్సరాల క్రితం కట్టాడు. అది ఇప్పటికీ కూడా చాలా బాగా ఉంది. ఎక్కువ కోటలు కట్టడానికి వాళ్ళకి ధనం ఎక్కడి నుంచి వచ్చింది అంటే వాళ్ళు చూడండి, అటు ఆఫ్ఘనిస్తాను అది అంతా అటు వ్యాపారంతో కానీ, ఇటు ఢిల్లీ సుల్తాన్తో కానీ, అటు చుట్టుపక్కల వాళ్ళతో కానీ ఎక్కువగా వ్యాపారాలు చేయటంలోనూ మంచి ట్రేడ్ రిలేషన్స్ నెలకొల్పుకొని ఆ విధంగా కోటలు కట్టడంలో ఆసక్తి చూపించారు. ఎక్కువగా కోటలు గుట్టల మీద, కొండల మీద కూడా బ్రహ్మాండమైన కోటల్ని కట్టారనమాట. తర్వాత వ్యూహాత్మకంగా కూడా పనికొస్తాయి అని చెప్పేసి కూడా ఈ కోటలు ఎక్కువగా నిర్మించారు. రాజస్థాన్లో ఇందాక చెప్పినట్టుగా స్టోన్తో కట్టడం వల్ల ఎక్కువ కాలం ఇప్పటికీ కూడా చక్కగా నిలిచి ఉన్నాయి. తర్వాత ఒకళ్ళొకళ్ళకి దెబ్బలాట్లు వచ్చి పోరాడుకున్న టైంలో కూడా కోటల్ని ఒకళ్ళొకళ్ళు ధ్వంసం చేసుకోలేదు. వాళ్ళు ఆక్రమించుకున్నారు ప్రదేశాలను తప్ప కోటలు ధ్వంసం చేయలేదు. దానివల్ల ఆ కోటలు ఇప్పటికీ కూడా నిలిచి ఉన్నాయి. మనం మనం ఏంటి, విదేశీయులు కూడా చాలామంది వచ్చి చూస్తూ ఉంటారు ఇప్పటికీ రాజస్థాన్లో మంచి ఆ కల్చరు, మరి ఆ ఆర్ట్, ఆర్కిటెక్ట్ యొక్క వండర్స్ చాలా వండర్ఫుల్గా ఉంటుంది. అవన్నీ కూడా ఇప్పటికీ విదేశాల నుంచి కూడా వచ్చి అక్కడ చూసేది అదే. హవా మహల్ కావచ్చు, ఉదయపూర్లో ఉండే ప్యాలెస్ కావచ్చు, ఇలాంటివి అన్నమాట. కాబట్టి మరి ఎందుకు అన్ని కోటలు ఉన్నాయి? ఇంకోటి కూడా ఎక్కువ సంస్థానాలు ఉన్నాయి. ఒక కుటుంబంలోని అన్నదమ్ముల పిల్లలు చీలిపోయి ఇంకొక సంస్థానాన్ని పెట్టుకోవటం, వాళ్ళ కోట కట్టడం, అట్లా అనమాట. చాలా కోటలు కట్టారు. రాణా సంగ కానీ సంగ్రామ్ సింగ్ అంటారు, తర్వాత ఇంకా జైసింగ్, మహారాణా ప్రతాప్, ఇలాంటి వాళ్ళు అనమాట. బ్రహ్మాండమైనటువంటి కోటలు ఇంకా కట్టి ఇంకా చాలామంది ఉన్నారు. అలాగా వాళ్ళు కట్టిన కోటలు కొన్ని వందల కోటలు ఈ రోజుకి మనం రాజస్థాన్లో చూడవచ్చు, మనం ఆనందించవచ్చు. ఆ రోజున వాళ్ళు నిర్మించినటువంటి ఆ బ్రహ్మాండమైనటువంటి ఆర్టిస్టిక్ కట్టడాలు అన్నమాట. జోధ్పూరు, జైపూర్, ఉమేద్ భవన్, ఇంకా ఉన్నాయి ఎన్నెన్ని ఓల్డ్ అని చెప్పొచ్చు. వీటన్నిటిని ఇప్పుడు హోటల్స్గా చేశారు, స్టార్ హోటల్స్గా చేశారు. చాలామంది అన్నమాట బాగా ధనవంతులైనటువంటి ఈ కుటుంబీకులు ఫారిన్లో వెళ్ళిపోయారు, ఫారిన్కి వెళ్ళిపోయారు చాలామంది, కానీ నడిపిస్తుంటారు. చాలామంది ఫారినర్స్ కూడా వస్తారు ఇక్కడికి. చాలా ఖరీదైన హోటల్ ఇవి. అంటే ఆ కోటల్ని హోటల్గా మార్చారు, కోటల్ని అదనమాట. చూడండి, అట్లా అదే అనమాట కారణం. ఇది ముఖ్యంగా అన్ని వందల కోటలు ఇప్పటికీ రాజస్థాన్లో నిలిచి ఉంటారండి. ఇంకోటి ఏంటంటే మహారాష్ట్రలో మూడు వందల చిల్లర కోటలు ఉన్నట్టుగా రికార్డ్ అయింది. కానీ మహారాష్ట్రలో దురదృష్టం ఏంటంటే చాలా సున్నంతో కానీ, తర్వాత ఇటుక కాకుండా మన ఇటుకలతో కానీ ఇటువంటి వాటితో కట్టడం వల్ల అనమాట అవి కాలక్రమంలో పడిపోవటం జరిగింది. లేకపోతే శత్రురాజులు వచ్చి వాటిని ధ్వంసం చేయటం జరిగింది. అలా ఉండటం వల్ల అక్కడ ఉండే కోటలు క్రమేణా పడిపోయినాయి. కాలం గడుస్తున్న కొద్దీ ఎంతకాలం ఉంటాయి, పడిపోవటం అలా జరిగినాయి అనమాట. కానీ రాజపుత్రులు కట్టినటువంటి కోటలు ఇప్పటికి కూడా అలా నిలిచి ఉండటానికి కారణం వాళ్ళ ముందు చూపు, తర్వాత ఒకరికొకళ్ళు ధ్వంసం చేసుకున్న ముఖ్యంగా కోటల్ని వాళ్ళు ధ్వంసం చేసుకోలేదు కాబట్టి అవి ఇప్పటికి కూడా నిలిచి ఉన్నాయి. అది మనం తెలుసుకోవాల్సింది అనమాట. ఈ విషయం మీకు నచ్చిందని చెప్పి అనుకుంటున్నాను. ఇంకొక మంచి విషయంతో మళ్ళీ రేపు వస్తా. ఓకే, ఇది మీకు నచ్చినట్టయితే దీన్ని నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ స్నేహితులు పంపించండి. Have a nice day. Thank you very much for being with me.